భయంకరంగా ఉంటుంది, మంచి భయంకరమైన ప్రదేశం అది, చీకటి. మా నాన్నగారు అక్కడ అంటున్నారు, శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం అని చదువుతున్నారు మా నాన్నగారు. హల్లెలూయా. ఎందుకని అప్పుడు ఆ నామం చదివితే దయ్యాలు రావని. కానీ ఇప్పుడు యేసు రక్తమే జయం, యేసు రక్తమే, యేసు నామము చెప్పగానే, యేసు నామము చెప్పగానే ఆమడి దూరం పారిపోతాయి. హల్లెలూయా. అప్పుడు పారిపోయినాయో లేదో నాకు తెలియదు, చిన్నతనం కదా, నేను చూడలేదు కూడా. కానీ ఆయన ధైర్యానికి అది చదువుతున్నట్టున్నారు. స్తోత్రం, హల్లెలూయా. ఎందుకు చెప్పాను ఈ మాట, ఈ స్టోరీ అంతా అంటే, ఆ నామము ఆ జపించినప్పుడు వాళ్ళకు ఒక ధైర్యం కలుగుతుంది అని చెప్పడానికి ఈ స్టోరీ అంతా చెప్పాను మీకు. హల్లెలూయా. ఇటువంటి చాలా స్టోరీలు ఉన్నాయి, కానీ ఇవన్నీ ఎందుకులేండి మనకి ఇప్పుడు. కానీ.